మొక్కలలోని హార్మోన్స్, వాటి యొక్క విధులు. మొక్కల్లో హార్మోన్స్, మన జంతువులలో మనుషులలో ఉన్నట్లు హార్మోన్లు మొక్కల్లో కూడా 4 హార్మోన్స్ ఉంటాయి. ఆ హార్మోన్స్ ఏంటంటే ఆక్సిన్లు, జిబ్బరెలిన్లు, సైటోకైనిన్లు, అబ్సిసిక్ యాసిడ్. ఆక్సిన్లు, జిబ్బరెలిన్లు, సైటోకైనిన్లు, అబ్సిసిక్ యాసిడ్. ఇవి ఏం చేస్తాయో చూద్దాం. ఆక్సిన్లు అనేటువంటి హార్మోన్లు ఏం చేస్తాయంటే మన మొక్కల్లో ఉన్నటువంటి కొమ్మలు బాగా పెరగడానికి, ఫోటోట్రోపిజానికి ఇవి సహాయపడతాయి. ఆక్సిన్లు అనేటివి కొమ్మలు బాగా పెరగడానికి, ఫోటోట్రోపిజానికి సహాయపడేటివి ఆక్సిన్లు అనే హార్మోన్లు. నెక్స్ట్ జిబ్బరెలిన్లు అనేవి ఏం చేస్తాయంటే మొక్కలో ఉన్నటువంటి స్టెమ్ అంటారు కదా, కాండం అనే భాగాన్ని బాగా పెరగడానికి సహాయపడేది ఏంటంటే జిబ్బరెలిన్లు. సైటోకైనిన్లు అనేది మొక్కల్లో ఉన్నటువంటి కణాలను విభజన చేయడానికి, కణ విభజన బాగా జరిగితే ఏమైతుంది, మొక్క బాగా పెరుగుతుంది అనమాట. కణ విభజనకు, సెల్ డివిజన్కు సహాయపడేది ఏంటంటే సైటోకైనిన్స్. నెక్స్ట్ అబ్సిసిక్ ఆమ్లం. అబ్సిసిక్ ఆమ్లం అనేది వచ్చేసి పెరుగుదలను నియంత్రిస్తుంది. ఈ పైన ఉన్నటువంటి 3 హార్మోన్లు ఏం చేస్తాయంటే పెరుగుదలకు సహాయపడితే ఇదొకటి ఏం చేస్తుంది, పెరుగుదలను కంట్రోల్ చేస్తుంది, పెరుగుదలను నియంత్రిస్తుంది. ఈ పెరుగుదల నియంత్రణ జరగడం వల్ల ఏమవుతాయంటే ఇప్పుడు ఆకులందు పండిపోయినా కూడా పండ్లందు పండిపోయిన తర్వాత ఏమైతే రాలిపోవడానికి సహాయపడేది ఏంటంటే అబ్సిసిక్ ఆమ్లం.